Hi friends, welcome back to our channel Lathavlogs. ఏంటి కరివేపాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇంకా వింటర్ అయితే స్టార్ట్ అయింది కదండి. ప్రతి ఒక్కరికి కోల్డ్ కాఫ్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో అలాంటప్పుడు మనము ఇలా కరివేపాకు పొడి చేసుకొని తింటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే కరివేపాకు పొడి అంటే అస్సలు నచ్చేది కాదు. నేనైతే ఒకసారి ఈ స్టైల్ అయితే చేసుకున్నాను. One of my favourite recipe అయితే అయిపోయింది. ఒకసారి మీరు కూడా రెసిపీ చూసేయండి. రెసిపీకి అయితే నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే యూస్ చేశానండి. వితౌట్ ఆయిల్ కూడా మనం రెసిపీ చేసుకోవచ్చు. బట్ ఈ బ్యాడలు వేస్తాం కదా, అది కొంచెం ఆయిల్ వేయటం వల్ల మనకు ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. సో నేనైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసుకుని వేపుకుంటున్నాను. స్టవ్ కట్టేసేంత వరకు అయితే నాన్ స్టాప్ వేపుకుంటూనే ఉండాలండి, లేదంటే కింద అడుగు అంటేస్తుంది. ఇంకా నేనైతే ఫస్ట్ శనక్కాయ పప్పులు వేసానండి. తర్వాత ఉద్దిబ్యాడలు, శనగబ్యాడలు వేసాను. అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ధనియాలు కూడా వేసానండి. తర్వాత ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి అండ్ చింతపండు కూడా వేసి కొంచెం దొరగా వేపుకున్నాను. ఇంకా ముందు రోజే కడిగి బాగా వాష్ చేసుకున్న కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేశాను. చెప్పడం మర్చిపోయానండి, నూగులు కూడా వేసుకున్నాను. దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డబల్ అవుతుంది. ఇంకా కరివేపాకును కూడా వేసాక మనకు ఒక 10 సెకండ్స్లోనే కలర్ అయితే చేంజ్ అవుతుందండి. కానీ 1 to 2 minutes అయితే సిమ్లో పెట్టి మనం బాగా వేపుకోవాలి. ఎక్కడ అనేది వాటర్ అయితే అస్సలు మనకు ఉండకూడదండి. ఈ హోల్ రెసిపీలో వాటర్ ఉందంటే మనకు పొడి బూజు పట్టేస్తుంది. ఇంకా నేనైతే ఇలా బాగా వేపుకున్నానండి. ఇలా మనకు అది బాగా క్రిస్పీగా వేగిందా లేదా అంటే ఇలా మనం ఒక కరివేపాకు పట్టుకొని చేతిలో ఇలా అంటే చాలు, మనకు తెలిసిపోతుంది. ఇంకా నేనైతే చూసుకున్నాను, నాకు కరెక్ట్గా అయితే అన్నీ వేగాయండి. ఇంకా ఒక half an hour to 1 hour నేను పక్కన పెట్టాను, చల్లారాలి కదా. కొంచెం ఇంకా అవి చల్లగా అయ్యాక ఇంకా మిక్సీ అయితే చేసుకున్నానండి. మరీ ఫైన్ పౌడర్గా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోవాలి. అప్పుడే మనకు అక్కడక్కడ కొంచెం ఈ బేడలు అన్నీ తగులుతూ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా నేనైతే కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకున్నానండి. తర్వాత ఇంకా పౌడర్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నానండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా 1 అవర్ తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో అయితే వేసుకున్నాను. 2 to 3 months store ఉంటుంది. ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఉప్మాలో ట్రై చేస్తానండి, చాలా బాగుంది. ఆ పప్పులు అవన్నీ తగులుతూ నాకైతే చాలా బాగా నచ్చింది. నా వీడియోస్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my videos. Please to subscribe Lathavlogs. Bye bye.